గౌరవ ప్రధాని శ్రీ narendramodi గారు ఈ నెల 8వ తేదీన విశాఖపట్నం రాబోతున్నారు. ఈ సందర్భంగా Uttarandhra అభివృద్ధి వేదిక తరఫున ఆయన కొన్న విజ్ఞాపన చేయదలుచుకున్నాం. ఒకటి, గత 10 ఏళ్ల కాలంలోనూ ఈ నగరంతో సహా Uttarandhra అంతా మరింత వెనుకబాటులోకి నెట్టబడింది. దీనికి ప్రధానమైనటువంటి కారణం andhra రాష్ట్ర పునర్విభజన చట్టం 2014ని గత 10 సంవత్సరాలుగా సక్రమంగా నిర్వహించకపోవడమే, దాన్ని అమలు చేయకపోవడమే ప్రధానమైనటువంటి కారణం. అది చాలదన్నట్లు నేడు telugu ప్రజలు పోరాడి సాధించుకున్నటువంటి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ను అమ్మేయాలని ఈ ప్రభుత్వం నిర్ణయం చేసింది. మూడోసారి అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా ఆ నిర్ణయంతో ముందుకు వెళ్ళిపోవాలనేటువంటి దిశలోనే ప్రభుత్వాలు ప్రయత్నాలు చేస్తోంది. విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ను అన్ని రకాలుగాను కూడా అష్ట దిగ్బంధనం చేసి బలహీనపరచాలనేటువంటి కుట్రలు పన్నుతోంది. ఈ నేపథ్యంలో విశాఖపట్నం వస్తున్నటువంటి సందర్భంగా మొట్టమొదటగా విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ను ప్రైవేటీకరణ చేయం, దీన్ని బలోపేతం చేస్తామనేటువంటి స్పష్టమైనటువంటి ప్రకటన చేయాలని కోరుతున్నాం. ఒకటి. రెండోది, విశాఖపట్నం రైల్వే జోన్ పేరుతోటి ఉన్నటువంటి 100 సంవత్సరాల పైగా చరిత్ర కలిగినటువంటి రైల్వే డివిజన్ను ఎత్తేయాలని కేంద్ర ప్రభుత్వం నిర్ణయం చేసింది. ఈ నిర్ణయాన్ని తక్షణం ఉపసంహరించుకుని విశాఖపట్నం రైల్వే డివిజన్తో కూడినటువంటి రైల్వే జోన్ను వెంటనే నిర్మాణం చేయాలని విజ్ఞప్తి చేస్తున్నాం. మూడోది, రాష్ట్ర విభజన చట్టం సక్రమంగా అమలు కాలేదు. రాష్ట్ర విభజన చట్టంలో ఉన్నటువంటి Uttarandhra వెనుకబడినటువంటి ప్రత్యేక అభివృద్ధి ప్యాకేజీ నేటికి ఒక ప్రహసనంలాగా మారిపోయింది. అందువల్ల తక్షణం 50,000 కోట్ల రూపాయలు కేటాయించి Uttarandhraలో ఉన్నటువంటి నీటి ప్రాజెక్టుల నిర్మాణం పూర్తి చేయడం, మౌలిక వసతులు కల్పన చేయాలని డిమాండ్ చేస్తున్నాం. అలాగే Indian Institute of Petroleum and Energy, Petroleum University, Tribal University ఇంకా నిర్మాణ దశలో ఉన్నాయి. వీటన్నిటిని తక్షణం పూర్తి చేయాలని ప్రధానమంత్రి గారు వారి పర్యటన సందర్భంగా ప్రకటన చేయాలని విజ్ఞప్తి చేస్తున్నాం.
Don't forget to like, subscribe and share the videos.